అందరికీ శుభోదయం అండి. ఇవాళ మన వీడియో ఉప్మా అండి. వెజిటేబుల్స్ వేసి కుక్కర్లో చేసుకుందాము. దానికి కావాల్సిన ఐటమ్స్ ఉప్మా రవ్వ అండి. మామూలు గోధుమ రవ్వనే, బొంబాయి రవ్వ కాదు, మామూలు రవ్వ. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి: టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, పల్లీలు, క్యారెట్, బీన్స్, జీడిపప్పు, కంది విత్తనాలండి. నా దగ్గర బఠానీ లేదు, అందుకు కంది విత్తనాలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే బఠానీ వేసుకోవచ్చు. కావలసినంత ఉప్పు అండి. మనము ఈ గ్లాస్తో కొలత ఒక్క రవ్వ ఉప్మా వేసుకుంటే మామూలుగా అయితే రెండు వాటర్ వేసుకుందామండి. నేను మూడు గ్లాసులు వేసుకుంటున్నాను. మనకు ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి కదా, అందుకే ఒక గ్లాస్ ఎక్కువ వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు, నేను నూనె వేసుకొనే చేసుకుంటున్నానండి. ఇదిగోండి కావాల్సినంత ఉప్పు. రండి చూద్దాం. చూడండి, కుక్కర్లో ఆయిల్ వేయకుండా ఫస్ట్ రవ్వను వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి మంట. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అస్సలు ఆయిల్ వేయకూడదు. మనకు ఈ రవ్వ వేగితే ఉప్మా మంచి టేస్ట్ వస్తుందండి. వేగుతుంటే ఉప్మా రవ్వ కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి, మంచి స్మెల్ వస్తూ. అప్పటిదాకా చిన్న మంట మీదే వేయించుకోవాలి. మంట హైలో పెడితే రవ్వ మాడిపోతుందండి, ఉప్మా టేస్ట్ అంతగా ఉండదు మనకు. చూడండి, కుక్కర్లో చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా వస్తుందండి, అందుకే నేను కుక్కర్లో చేస్తున్నాను. చూడండి, రవ్వ తెల్ల తెల్లగా అవుతుంది. నెమ్మదిగా వేయించుకోవాలండి, సిమ్లో ఉంచుకొని వేయించుకుంటాము. చూడండి, కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మినప్పప్పు, కొద్దిగా పచ్చి కరివేపాకు. కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, పల్లీలు, కట్ చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము.
ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్ మొత్తం ఇవి వెజిటేబుల్స్ మనకు అన్నీ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక టమాటా వేసుకుందాం. చూడండి, ఆనియన్ మంచిగా రోస్ట్ అయిపోయింది. వెజిటేబుల్స్ కూడా అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనము టమాటా వేసుకుందాం. కట్ చేసి ఉంచుకున్న టమాటాలు రెండు. కొద్దిగా టమాటా మగ్గాలండి ఇందులో. కావాలనుకుంటే ఇందులో చిన్నగా అల్లం కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, టేస్ట్ నచ్చిన వాళ్ళు. నేను వేసుకోలేదండి. కొద్దిగా చిన్న అల్లం ముక్క తురిమి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ ఆనియన్ మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. మనం ఈ గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, మూడు గ్లాసులు నీళ్ళు అండి ఇవి. నేను కొలత వేసి పెట్టుకున్నాను. ఆ వాటర్ వేసుకుందాం. కొద్దిగా టమాటా మగ్గుతూ ఉంది. టమాటా లేకపోతే టేస్ట్ బాగుండదండి, ఖచ్చితంగా టమాటా వేసుకోవాలి. మనం కుక్కర్లో సారీ కుక్కర్లో మూత తీసిన తర్వాత కావాలనుకుంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చండి, లేదా ఒట్టి నెయ్యితోనైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇదండి మూడు గ్లాసులు అండి. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు. కొంచెం ఇవి ఉప్మా నీళ్ళగా ఉంటుందండి, కొద్దిగా లూజ్గా స్పూన్తో తీసుకొని తినేటట్టుగా ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి మూడు గ్లాసులు. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఉప్పు. ఈ నీళ్ళు బాగా మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వను వేసుకుందామండి. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వను వేసుకుందామండి. ఇదిగోండి ఒకసారి కలుపుకుందామండి. అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదండి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను.
రెండు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, కుక్కర్ విజిల్ వస్తూ ఉంది. టూ విజిల్స్ చాలండి. ఇదిగోండి, రెండు విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసినానండి. స్టీమ్ పోయిన తర్వాత తీసి చూద్దామండి. బాగా వచ్చిందండి. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి టేస్ట్ చేద్దాం మనము. ఈ ఉప్మాలోకి ఈ పప్పుల పొడి బాగుంటుందండి. నేను ఇంతకు మునుపు వీడియోలో కూడా చూపించినాను. ఈ పప్పుల పొడి, పప్పులు, కొబ్బరి, ఉప్పు, కారము, వెల్లుల్లి వేసుకోవాలండి. మొన్న మనము పెట్టుకున్న ఉసిరి పచ్చడి అండి. ఇదిగోండి, ఒకసారి ట్రై చేద్దాము టేస్ట్ ఎలా వచ్చిందో. చాలా మెత్తగా బాగా వచ్చిందండి. స్పూన్తో ఒకసారి ట్రై చేద్దాం మనం. చాలా వేడిగా ఉంది. చాలా బాగా వచ్చిందండి. ఈ ఉసిరి ముక్కది నేను ఉప్పు కారం చూడలేదండి, ఇప్పుడు చూస్తాను. కొద్దిగా ఉప్పు తగ్గిందండి, నేను కొంచెం ఉప్పు కలుపుకుంటాను తర్వాత. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.